అండి, restaurent లో మోస్ట్ సెల్లింగ్ ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి gheeroastpulao చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా బాస్మతి బియ్యాన్ని 2 కప్పులు తీసుకొని ఈ బియ్యాన్ని 3 సార్లు నీళ్ళతో వంపుకొని మంచి నీళ్ళతో అరగంట పాటు నానబెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక బౌల్లో 1 కప్పు షాజీరా, 1 కప్పు జీలకర్ర తీసుకున్నాను. వీటిలో నీళ్ళు యాడ్ చేసి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ముందు jeerarice చేస్తున్నాను. దీనికోసం ఒక గిన్నెలో ఎసురు పెట్టుకున్నాను. నీళ్లు కాగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతిని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. మీరు బాస్మతికి బదులుగా నార్మల్ రైస్తో కూడా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. ఒక మెతుకు పట్టుకొని రైస్ ఉడికినట్టు అనిపిస్తే ఇందులో ఉన్న ఎసురు వంపుకోవాలి. వంపుకున్నాక పొయ్యి మీద 2 నిమిషాలు ఉంచి ఈ బాస్మతి రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో వెంటనే ఆయిల్ వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక బాండిని తీసుకొని అందులో 1 టీ స్పూన్ నెయ్యి, 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న షాజీరా జీలకర్ర వాటర్ని టీ జల్లెడతో స్ట్రెయిన్ చేసుకోవాలి వాటర్ని. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న వీటిని ఈ బాండీలో వేసుకొని వేయించుకోవాలి. వీటిని వేయించుతుంటేనే మంచి అరోమా వస్తుంది. జీరా రైస్లో షాజీరా వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో మిరియాలు వేసుకొని వేయించుకున్నాక 3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని, కరివేపాకు ఇష్టం ఉంటే వేసుకోండి, నేనైతే కరివేపాకు వేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ కలిపి పక్కన పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర మిరియాల పొడి వేసుకున్నాక రైస్ మొత్తాన్ని విరిగిపోకుండా టాస్ చేసుకోవాలి. మనం రైస్ ఉడికేటప్పుడే ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. అచ్చం restaurent స్టైల్లో jeerarice రెడీ. నెక్స్ట్ మనం పచ్చిమిర్చి paneer gheeroast ప్రిపరేషన్స్ చేద్దాం. ముందుగా paneer ని తీసుకొని క్లీన్ చేసుకొని దాన్ని ఇలా స్క్వేర్గా కట్ చేసుకోవాలి. వీటిని క్యూబ్స్గా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో బటర్ వేసుకోవాలి. బటర్తో పాటు అందులో ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసుకొని ఈ paneer ని మంచిగా వేయించుకోవాలి. ఈ paneer క్యూబ్స్ని మాడిపోకుండా 2 సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వేయించుకున్న paneer ని ప్లేట్లోకి తీసుకున్నాక నెక్స్ట్ మనం గ్రీన్ పేస్ట్ని ప్రిపేర్ చేద్దాము. దీనికోసం మిక్సర్ జార్లో 1 కప్పు పుదీనా, 1 కప్పు కొత్తిమీర, అలాగే 3 మంటగల పచ్చిమిర్చి తుంచుకొని వేసుకున్నాను. అలాగే గుప్పెడు అల్లం ముక్కలు, గుప్పెడు వెల్లుల్లిపాయి వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని 1 టీ స్పూన్, 1 టీ స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. ఇందులో సన్నగా తరుక్కున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే చీలికలుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు వేసుకొని 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను పెరుగు వేసుకోక ముందు.
ఇందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేను గరం మసాలా ఇక్కడ 2 సార్లు వేసుకున్నాను, పెరుగు వేసుకోక ముందు, పెరుగు వేసుకున్నాక. ఈ మిశ్రమంలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో మనం వేయించుకున్న paneer క్యూబ్స్ని వేసుకోవాలి. ఈ paneer క్యూబ్స్కి ఈ పేస్ట్ బాగా పట్టేలాగా వేయించుకోవాలి. ఈ paneer క్యూబ్స్ ఈ పచ్చిమిర్చి పేస్ట్లో వేయించుకోవడం వల్ల భలే మంచి టేస్ట్ వస్తుంది. పెరుగు కూడా యాడ్ చేయడం వల్ల ట్యాంగీ ఫ్లేవర్ వస్తుంది. జీలకర్ర పొడి వేసుకొని 5 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ జీరా రైస్ని ఒక బౌల్లోకి తీసుకుని దాని మీద మనం చేసిన paneer gheeroast ఫ్రైని వేసుకొని సర్వ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే restaurent టేస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవాలి. మనం ఇందులో ఎక్కువ మసాలాలు కూడా యూజ్ చేయలేదు. పచ్చిమిర్చి paneer gheeroast రైస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.